సౌత్ ఇండియా స్టార్ నటి varalaxmi sarathkumar కు ఎన్ఐఏ నోటీసులు ఇచ్చింది. డ్రగ్స్ కేసులో నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఆమెను విచారించబోతోంది. గతంలో వరలక్ష్మి దగ్గర ఆదిలింగం అనే వ్యక్తి పర్సనల్ అసిస్టెంట్ గా చేశాడు. డ్రగ్స్, ఆయుధ సరఫరాలో అతనికి అంతర్జాతీయ స్మగ్లర్లతో సంబంధాలు ఉన్నట్లు ఎన్ఐఏ గుర్తించింది. అందుకే ఈ కేసులో విచారణకు varalaxmi sarathkumar కూడా నోటీసులు ఇచ్చినట్లు తెలుస్తోంది. నటి వరలక్ష్మి అసిస్టెంట్ ఆదిలింగం దగ్గర 2000 కోట్లకు పైగా విలువైన 300 కేజీల హెరాయిన్, AK-47 gun, 9mm తుపాకులు, మందుగుండు సామాగ్రిని ఎన్ఐఏ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఆదిలింగాన్ని ఎన్ఐఏ అధికారులు ప్రశ్నించగా డ్రగ్స్ ద్వారా వచ్చే ఆదాయాన్ని సినిమాల్లో పెట్టుబడి పెడుతున్నట్లు చెప్పాడు. గతంలో వరలక్ష్మి దగ్గర పిఏగా పనిచేసినందున ఆమెను కూడా ప్రశ్నించాలని ఎన్ఐఏ నిర్ణయించింది. నటి varalaxmi sarathkumar కి నోటీసులు కూడా అందాయి. ఎన్ఐఏ విచారణకు హాజరవడానికి కొంత టైం అడిగినట్లు సమాచారం. వరలక్ష్మి దక్షిణాది భాషల్లో తమిళంతో పాటు తెలుగులోనూ సినిమాల్లో నటిస్తూ పాపులర్ అయింది. ఈ మధ్య హనుమాన్ సినిమాలోనూ ఓ కీ రోల్లో నటించింది. ఇక రీసెంట్ గా ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్న ఈ టైంలో డ్రగ్స్ కేసులో ఇరుక్కోవడం సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీలో సంచలనంగా మారింది. మరోవైపు నటుడు శరత్ కుమార్ తన పార్టీని ఈ మధ్య బీజేపీలో విలీనం చేయడానికి ఈ డ్రగ్స్ కేసు కూడా కారణమని భావిస్తున్నారు. మతతత్వ రాజకీయాలకు ఎన్నటికీ మద్దతు ఇవ్వబోనని, బీజేపీతో పొత్తు పెట్టుకునే సమస్య లేదని గతంలో చెప్పారు శరత్ కుమార్. కానీ ఉన్నట్టుండి ఈ మధ్య తన సమత్వ పీపుల్స్ పార్టీని బీజేపీలో విలీనం చేశారు. దేశాభివృద్ధికి, యువతకు మేలు జరిగేందుకే ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు చెప్పారు. పైగా మోడీ పాలనను ప్రశంసించారు కూడా. బీజేపీపై అంత కఠినంగా ఉండే నటుడు శరత్ కుమార్ తన కూతురు వరలక్ష్మి కోసమే మనసు మార్చుకున్నట్లు తెలుస్తోంది. ఆమెకు ఎన్ఐఏ నోటీసులు పంపిన తర్వాతే తన పార్టీని శరత్ కుమార్ విలీనం చేసినట్లు టాక్ నడుస్తోంది. ఈ కేసులో వరలక్ష్మి ప్రమేయం ఉందని తేలితే మాత్రం అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటున్నారు.